అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. మరియు ఓ అర్జున, ఈ కర్మ సమర్పణమును కూడా నీవు చేయజాలవేని నీవు నా భక్తి నొనర్చుము. కర్మను ఆరంభించినప్పుడును అంతమునందును నీ బుద్ధి అంతటితోనూ నన్ను స్మరించుట నీకు కఠినముగా తోచుచో దానిని కూడా వదులుము. నన్ను ధ్యానించకున్నప్పటికీ అడ్డంకు లేదు. కాని ఇంద్రియ నిగ్రహము విషయమున మాత్రము నీ బుద్ధి అవశ్యము జాగరూకత కలదై ఉండవలెను. ఎప్పుడు ఏ కర్మ నీచే జరుగునో అప్పుడు నీవా కర్మఫలములనన్నింటినీ త్యాగమునర్చుకొనుచు పొమ్ము. వృక్షములుగాని తీగలుగాని అంతమున తమ ఫలములను క్రిందరాల్చు విధమున నీ వలన జరుపబడు కర్మఫలములనన్నింటినీ త్యాగమునర్చుము. కేవలము ఇంతియే కాదు, ఆ కర్మలను నర్చునప్పుడు కూడా నన్ను స్మరించనక్కరలేదు. వాటిని నా ప్రీత్యర్థము అర్పించవలసిన ఆవశ్యకత కూడా లేదు. నీవు ఆనందముతో ఆ కర్మలను వాటి ఫలసహితముగా శూన్యమున లీనము కానిమ్ము. రాతిపైన వర్షించిన నీరు లేదా అగ్నిలో నాటిన విత్తులు నిష్ఫలమగు రీతిని నీవు నీ సమస్త కర్మలను కూడా స్వప్నము వలె నిష్ఫలముగా తలంచుము. తన కుమార్తె విషయమై ఎవడునూ ఏ విధమగు విషయ వాసనయు కలిగి ఉండని రీతిని నీవు కూడా నీ సమస్త కర్మలను గురించి ఎల్లప్పుడూ నిష్కామముతో ఉండవలెను. అగ్నిజ్వాల ఆకాశమున ప్రవేశించి నశించు రీతిని నీవు కూడా నీ సమస్త కర్మలను శూన్యమున లీనము కానిమ్ము. ఓ అర్జున, ఈ కర్మఫల త్యాగము చూచుటకు సుగమముగా కనిపించినప్పటికీ ఇది యోగములన్నింటను అత్యధిక శ్రేష్టమగు యోగము. ఈ ఫలత్యాగము వలన నాశమగు కర్మలు మరెన్నడునూ వృద్ధి పొందవు. వాటి వలన ఎన్నడునూ ఇతర కర్మలు ఉత్పన్నము కావు. వెదురు నుండి ఒక పర్యాయము గింజలు వచ్చుచో ఇంకా ఆ వెదురు వంధ్య అగును, అంతటితో అది అంతమొందును. సరిగా ఇదే విధమున ఫలత్యాగము వలన వర్తమాన శరీరము నాశమొందినప్పుడు ఆ మానవుడు మరల ఎన్నడునూ శరీరమును ధరించనవసరము లేదు. కేవలము ఇంతియే కాదు, జనన మరణ చక్రము కూడా శాశ్వతముగా ఆగిపోవును. ఓ అర్జున, అభ్యాసమనడి మెట్లనెక్కి జ్ఞానమును పొందనగును. జ్ఞాన సాధనమైన పిదప ధ్యానమును పొందనగును. ఆ పైన ధ్యానమునందు వృత్తులెల్లను రంగరింపబడును. అప్పుడు కర్మ సమూహములన్నీయు మనుష్యుని నుండి విడిపోవును. ఈ విధమున కర్మలు తొలగిపోయినప్పుడు తనంతట తానే ఫలత్యాగము జరుగును. మరియు ఈ ఫలత్యాగము వలన మానవునకు అఖండమగు శాంతి లభించును. ఓ అర్జున, శాంతిని పొందుటకు ఈ మార్గమున మనుష్యుడు క్రమక్రమముగా పోయి మెట్లను దాటుచూ ముందుకు పోగలుగును. అందుచే అభ్యాసమును అంగీకరించుటే ఉచితమగును. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాత్ శాంతిరనంతరం. ఓ అర్జున, అభ్యాసము కంటే జ్ఞానము శ్రేష్టమైనది, జ్ఞానము కంటే ధ్యానము శ్రేష్టమైనది, ధ్యానము కంటే కర్మఫల త్యాగము శ్రేష్టమైనది, కర్మఫల త్యాగము కంటే శాంతి సుఖము పొందుట శ్రేష్టమైనది. ఈ మార్గమున క్రమక్రమముగా ముందుకు పోయేడి పరంపర ఇదియే. ఓ పార్థ, ఈ విధమున ఒక్కొక్క అడుగు ముందుకు పోవుచు శాంతి మరియు బ్రహ్మానందములను పొందనగును. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖ క్షమీ సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పితమనో బుద్ధిః యో మద్భక్త సమే ప్రియః. ఏ మనుష్యుడు భూతకోటి పట్ల ఎన్నడునూ ఏ విధమగు ద్వేషమును కలిగి ఉండడో, ఎవనిని చైతన్యము వలె ఇది నాది ఇది పరునిది అనడి భేదభావము ఎన్నడునూ స్పర్శించదో, ఎవని మనస్సున భూమాత వలె ఉత్తమనకు ఆశ్రయమివ్వవలెను, నీచుని ఇటులే విడిచివేయవలెను అనడి యోచనయే రాదో, ఎవడు ప్రాణవాయువు వలె తన మనస్సున రాజు శరీరమునందు ఉందును, బీదవాని శరీరమును స్పర్శించను అనడి భేదభావము కలిగి ఉండడో, నీరు వలె ఎన్నడును ఆవు యొక్క దప్పికను తీర్తును, వ్యాఘ్రమునెడ విషముగానై దానిని చంపివేతును అనడి భావమెన్నడునూ లేక ఎవడు ప్రాణకోటిని ఏకరూపముగా తలంచి వాటితో మైత్రి కలిగి ఉండును మరియు సమభావముతో వారిపై కృప కలిగి ఉండును, ఎవడు ఇది నేను, ఇది నాది అనడి మాటను ఎన్నడునూ ఎరుంగడో, ఎవనికి సుఖదుఖములనడి యోచన ఎన్నడునూ కష్టమును కలిగించదో, ఎవని యందు సమస్తమును ఓర్చుకొను ఓర్పు అనగా భూమి యందున్నంత ఓర్పు ఉండును, ఎవడు సంతోషమునెల్లప్పుడూ తన ఒడియందు ఆడించుచుండునో, ఎవడు సంతోషముతో ఎల్లప్పుడూ వర్షపు నీరు లేకున్నను సముద్రము పరిపూర్ణముగా నిండి ఉన్న రీతిని నిండి ఉండును, ఎవడు తన అంతఃకరణమును ప్రతిజ్ఞాపూర్వకముగా వశమునందుంచుకొనునో, ఎవని నిశ్చయమెల్లప్పుడూ అఖండముగా ఉండునో, ఎవని యందు జీవుడు మరియు శివుడు ఇద్దరును పూర్ణ రూపమున ఐక్యమై ఏకత్రితముగానే నివసింతురో, మరియు ఎవడి రీతిని యోగయుక్తుడై తన మనోబుద్ధులను పూర్ణ రూపమున నాకర్పించుచుండునో, లోపలను బయటను ఉత్తమమగు యోగ విధానము వలన దృఢమైన వాడొకటిచే ఎవడు నా ప్రేమపూర్ణమగు భక్తితో రంగరింపబడునో, అర్జున, అతనినే భక్తుడు, అతనినే యోగి, అతనినే ముక్తునిగా ఎరుంగవలెను. భర్తకు ప్రాణము కంటెను భార్య ప్రియమగు రీతిని ఆ భక్తుడు కూడా నాకు ప్రాణము కంటే కూడా ప్రియమైనవాడు. కేవలం ఇంతియే కాదు, ఆతని ఎడ నాకుండు ప్రేమ ప్రాణ సమానమని చెప్పుటకు కూడా చాలనట్టిది. కాని ఈ ప్రేమగాథ భ్రమపెట్టెడి గారడీ ఆట వంటిది. ఈ ప్రేమగాథ వాస్తవమునకు శబ్దములచే చెప్పనలవి కానిది. కాని ఈ కొద్ది వర్ణన కేవలము శ్రద్ధాబలము వలననే చెయ్యబడినది. అందుచే భార్యాభర్తల యొక్క ప్రేమ ఉపమానముఖము నుండి వెడలినది. కాని ఈ అపార ప్రేమను వాస్తవముగా వర్ణించుటకు ఏ విధముగును వలన పడదు. ఓ అర్జున, ప్రియభక్తుని ప్రసంగము వచ్చినప్పుడెల్లా అతని పట్ల నా మనస్సునందుగల ప్రేమ ద్విగుణీకృత తీవ్రతతో వృద్ధి పొంది గంతులు వేయసాగినది. అందుపై శ్రోతలు కూడా అదే విధముగా ప్రేమపూరితులు లభించుచో ఈ విషయ మాధుర్యమును తూచునగు త్రాసు ఎక్కడ లభించును?
కాన అర్జున, అట్టి ప్రియభక్తుడు మరియు ప్రేమపూర్ణుడు అగు శ్రోతయు నీవేనని చెప్పుచున్నాను. అందుపై ప్రియభక్తుని వర్ణను గురించిన ప్రసంగము కూడా సహజముగానే వచ్చినది. ఇందుచే మాటలు చెప్పుచూ చెప్పుచూ నేను స్వాభావికముగానే ఈ వర్ణనానందమున లీనమైతిని అని చెప్పి వెంటనే భగవానుడు ప్రేమానందమున ఓలలాడసాగెను. ఆ పైన భగవానుడు, అర్జున, ఈ విధమగు భక్తునికై నేను నా అంతఃకరణమున స్థానమిత్తును. ఇక ఆ భక్తుని లక్షణములను వినుము.